హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే జడ్డువ మోసు చేప ముక్కలు అయితే తీసుకుని వచ్చారండి. వాటిని అయితే శుభ్రం చేసుకుంటున్నాను. వీటిని కడగడం కూడా చాలా ఈజీ అండి. చేసుకుని కనుక చేయించి తీసుకొచ్చినట్లయితే చేప ముక్కల్ని కడగడం చాలా ఈజీ కదా. నేనైతే నిమ్మరసం ఉప్పు కలిపి ఆ వాటర్తో అయితే చేప ముక్కలు బాగా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పసుపు, ఉప్పు, కారం వీటన్నిటిని కూడా చేప ముక్కలకి పట్టించుకుంటాను. అలా పట్టించడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం ముక్క కూడా చక్కగా తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుందండి. చేప ముక్కలు వేపుడైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించుకుని కూడా మీరు ఫ్రై చేసుకున్నట్లయితే చేప ముక్కలు చక్కగా రుచిగా ఉంటాయి. ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. అలాగే మా పులుసుకు కూడా నేను ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. ఉప్పు, కారం, మసాలా, లేదంటే అల్లం వెల్లుల్లిపాయ వేయకపోయినా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించేసి చేప ముక్కలకి ఒక పది నిమిషాలు ఉంచేసుకుంటాను. నేనైతే చేపల పులుసు ఇలాంటి గిన్నె వాడుకుంటే మూకుడు లాంటిది చాలా బాగుంటుందండి. ఇదైతే నాస్టిక్ కాదు, చాలా బాగుంటుంది. దీంట్లోనే బిర్యానీ కానీ చేపల పులుసు కానీ ఏదైనా చేయాలంటే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేనైతే చేపల పులుసుకి ఎక్కువగా మూడు కానీ లేదా పెద్ద అయితే రెండు కానీ ఉల్లిపాయలు యూజ్ చేస్తూ ఉంటానండి. చేపలను బట్టి పచ్చిమిరపకాయ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం అనేది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా నూరుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోనే జీలకర్ర, కొంచెం ధనియాలు, అల్లం వెల్లుల్లి అన్నిటిని కలిపి మసాలా చేసుకున్నాను. నేను గసగసాల బదులు నేను పుచ్చపప్పు కానీ లేదంటే జీడిపప్పు కానీ వాడుతూ ఉంటానండి. గసగసాలు ఎక్కువగా వాడను ఇంట్లో అయితే. నేనైతే ఈ ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో వాటిని శుభ్రంగా నూనెలో అయితే వేయించుకున్నాను. కొంచెం పసుపు వేసి అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల చేప పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మసాలా ఏదైతే నూరుకున్నానో అది కూడా వేసుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు అయితే కొంచెం ధనియాలు, అలాగే ఆవాలు, మెంతులు ఇవన్నిటిని కూడా పొడిగా చేసి వేసుకుంటూ ఉంటారు. అది వేరే రుచిగా ఉంటుంది. ఎక్కువగా మా ఇంట్లో అయితే మేము ఈ విధంగానే చేస్తామండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నాన్ వెజ్కి దేనికైనా సరే ఉప్పు, కారం, మసాలా అనేది సంపాల్లో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉట్టప్పుడు మనం ఎలాంటి కూరలు వండుకున్నప్పటికీ కారం, ఉప్పు కొంచెం తగ్గించిన నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు అవన్నీ కూడా సమానంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. తినడానికి కూడా మనకు రుచిగా ఉంటుంది. నేనైతే కారం, ఉప్పు ఎంతవరకు అవసరమో అంతా వేసుకున్నాను. మీరు బాగా ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ చేప ముక్కలు పట్టించి ఉన్నాను కనుక అది చూసి దాన్ని బట్టి వేసుకున్నానండి. ముక్కలు అయితే వేసేసుకొని కొంతసేపు మగ్గబెట్టుకుంటాను. ఇలా మగ్గబెట్టడం వల్ల రుచి బాగుంటుంది. నేను డైరెక్ట్గా ఈ మసాలా అంతా వేపుకున్నాక పులుసు వేస్తే అప్పుడు ముక్కలు అయితే వేయనండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ విధానాన్ని మా అమ్మగారు ఎప్పుడు పాటిస్తూ ఉంటారు. అందుకే నేను అదే విధానాన్ని పాటిస్తాను. చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల.
మా ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్లో చేపలే ఎక్కువగా తింటూ ఉంటామండి. చిన్న చేపలు కానీ, అలాగే ఫిష్లో చాలా రకాలు ఉంటాయి కదా, శీలావతి, బొచ్చే, అలాగే జడ్డువ మోసు, గడ్డి చేప, ఇంకా జడ్డువ ఇలా అంటారు కదా, అలాంటివి ఎక్కువ తింటూ ఉంటాము. చేప తినడం వల్ల హెల్త్ బాగుంటుంది, చర్మం కూడా చక్కగా బాగుంటుందని అంటారు. ఎక్కువగా ఈ చేపలని ఎక్కువ తింటూ ఉంటామండి. నాన్ వెజ్లో ఎక్కువ తినేది అయితే చేపలే. కనుమ చికెన్ కానీ మటన్ కానీ, మటన్ అయితే బాగా తక్కువ అండి, నాకు అంత ఇష్టం ఉండదు. ఇంట్లో కూడా వండడం ఇష్టపడను నేను. చికెన్ అంటే ఎప్పుడైనా వండుతాను, కానీ ఎక్కువగా నేను ఏదైనా తింటాను అంటే అది చేప అయితేనే ఒక ముక్కన్నా తింటాను. కానీ నాన్ వెజ్లో ఇంకేమేమి తినాలంటే నాకు తినబుద్ధి అవ్వదు. మామిడికాయ ఉంటే నేను కంపల్సరీ వేసుకుంటానండి. మామిడికాయ, బెండకాయ నాకు చాలా ఇష్టం. మా ఆయన గారికి అయితే బెండకాయ కంపల్సరీ వేయమంటారు చేపల పులుసులో, ఆయనకి ఇష్టం. మా ఇంట్లో చాలామంది బెండకాయ కానీ మామిడికాయ కానీ వేసుకు తినరండి. మా ఇంట్లో మేము వేసుకుంటాం అలాగా. మా అమ్మగారి ఇంట్లో వేయరు, మా అత్తయ్య గారి ఇంట్లో వేయరు. కానీ మా వంటకాలు వచ్చిన తర్వాత మాకు టేస్ట్కి తగ్గట్టుగా ఇలా వండుకుంటూ ఉంటున్నాము. మీరు ఎలా వండుతారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసుకుని బాగా మరిగించుకున్న తర్వాత తీసుకుని ఒకసారి చేప ముక్కలు ఎప్పుడు గరిటెతో కలపకుండా మనం ఇలాగా కుదిపినట్లయితే చక్కగా పులుసు అంతా కూడా మరిగి చక్కగా బాగుంటుందండి. టేస్ట్ అయితే కావాలంటే ఇప్పుడే చూసుకోవచ్చు. చేపల పులుసుకి నూనె, కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా తగినంత ఉంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఎలా వండుతారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ప్రతి వీడియోని చూసేటప్పుడు ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియోస్ అనేవి రీచ్ అవుతూ ఉంటాయి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా నా కామెంట్స్ పెట్టడం వల్ల మీరు ఏది ఇష్టపడుతున్నారు అనేది నాకు తెలుస్తుంది. అలాగే నేను చేసే వంటకాలు ఎలా ఉన్నాయనేది కూడా నాకు అర్థమవుతుంది. అలాగే మీకు ఎలాంటి వంటకాలు కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి, చేపల పులుసు ఇలా బాగా మరిగిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడం అండి. చేపల పులుసు ఎప్పుడైనా సరే మన్నాడే తిన్నా లేదంటే సాయంత్రం తిన్నా చాలా బాగుంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.